జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నాటి ముఖ్య వార్తలేంటో ఓసారి క్విక్గా చూసేద్దాం. ఈరోజు అంతా సంక్రాంతి పండగ మూడ్లో ఉన్నాం కదా. కాని ఇదే సమయంలో ప్రపంచ రాజకీయాలు మన జేబుల మీద, మన భవిష్యత్తు మీద ఎలాంటి ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకోవడం ముఖ్యం. మొదటిది, అంతర్జాతీయంగా చూస్తే అమెరికా వీసా నిర్ణయం గురించి మాట్లాడుకోవాలి. ఇది పెద్ద ప్రకంపనలే సృష్టిస్తోంది. అధ్యక్షుడు ట్రంప్ ఏకంగా డెబ్బై ఐదు దేశాలపై వీసా ఆంక్షలు పెట్టారు. దీని దెబ్బ మన భారతీయ టాలెంట్పై గట్టిగానే పడింది. దీని ఎఫెక్ట్ ఎంతలా ఉందంటే, హార్వర్డ్ లాంటి పెద్ద యూనివర్సిటీలో మన స్టూడెంట్స్ అడ్మిషన్లు ఏకంగా ముప్పై ఒకటి శాతం పడిపోయాయి. పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సరే, మరి రెండోది, ఈ గందరగోళం మన మార్కెట్లను ఎలా ప్రభావితం చేసింది? ఇక్కడ సీన్ కొంచెం మిక్స్డ్గా ఉంది. పండగ డిమాండ్తో బంగారం ధరలు ఆకాశాన్నంటాయి. కానీ స్టాక్ మార్కెట్లు మాత్రం డౌన్ అయ్యాయి. ముఖ్యంగా IT షేర్లు బాగా ఒత్తిడికి గురయ్యాయి. ఇక చివరిగా మన తెలుగు రాష్ట్రాల విషయానికొద్దాం. ఇక్కడ ఒకవైపు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కానీ మరోవైపు రాజకీయ వేడి కూడా అంతే స్థాయిలో ఉంది. తిరుమల పవిత్రత విషయంలో ఏపీ ప్రభుత్వం, వైసీపీ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. దీనికి తోడు భక్తుల రద్దీ కూడా విపరీతంగా పెరిగింది. సో చూశారుగా, ఈరోజు పండగ హడావుడి మధ్యే గ్లోబల్ టెన్షన్స్, మన ఆర్థిక హెచ్చుతగ్గులు, లోకల్ పాలిటిక్స్ అన్నీ మనల్ని ప్రభావితం చేస్తున్నాయి.